పేరు మీ పేరు?
నా పేరు రమణ, ఫిలిం నగర్ ఫిలిం నగర్ నుంచి వచ్చాము.
ఉమ్. ఎక్కడి నుంచి వచ్చారు? ఉమ్,
గత ముప్పై సంవత్సరాల నుంచి శ్రీశైలం అని అంటే మాకు చాలా గొప్ప అభిమానం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అభిమానం అనేది మాకు ఎప్పుడూ నిరంతరం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కొంతమంది వాళ్ళకు కూడా ఫిలిం నగర్లో కానీ షేక్పేటలో కానీ శ్రీశైలం అన్న చాలా పనులు చేశాడు.
ఉమ్,
నీళ్ళు లేని వాళ్ళకి నీళ్ళు, రోడ్లు కూడా కొన్ని వేయించాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సానుభూతితో మేము వస్తారని చెప్పి అనుకుంటున్నాం.
ఉమ్,
సరే, మీరు టీఆర్ఎస్ వస్తుందని కొంతమంది అంటున్నారు.
ఉమ్,
టీఆర్ఎస్ ఈ నాలుగు సంవత్సరాలు వచ్చి ఏం చేస్తుంది?
ఉమ్,
congress అంటే అధికారంలో ఉంది కాబట్టి అన్నిటి విషయంలో కూడా చేస్తుందని మాకు గట్టి నమ్మకంతో సెవెంటీ పర్సెంట్ గెలుస్తుందని naveen yadav అని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్. ఎట్లా అనిపిస్తా ఉంది naveen yadav గారిని ఎట్లా గెలిపించుకోబోతున్నారు? ఎంత మెజారిటీతో గెలిపించుకోబోతున్నారు?
బూత్ బూత్కి మేము సర్వే చేసుకుంటా, door to door to enquiry చేసుకుంటా, కొన్ని మందికి మేము చెప్పుకుంటా, కొన్ని అవకాశాలు జారవిడకుండా మేము అన్ని పనులు చేసినవన్నీ చెప్పుకుంటూ మేము వెళ్తామని మాకు ఆలోచన.
ఉమ్, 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 ఉమ్. అంటే ఎన్న ఎలాంటి సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు naveen yadav గారు?
ఇదివరకు వాటర్ లేని వాళ్ళకి వాటర్ సప్లై చేశాడు.
ఉమ్,
కొంతమంది నిరుద్యోగులు ఉంటే కొంత హాస్పిటల్ వాళ్ళకి కూడా కూడా కొన్ని హాస్పిటల్కి కూడా కొంతమంది సేవ చేశాడు.
ఉమ్,
ఇంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఒక్కరైనా కొంచెం ఏమైనా సేవా కార్యక్రమం చేశారా?
ఉమ్,
హాస్పిటల్లో కానీ ఎవరినైనా అడిగితే హాస్పిటల్కి పోమంటే డబ్బులు చేదే.
ఉమ్,
అదే అన్న నవీన్ అన్న కానీ శ్రీశైలం అన్న కానీ బాగా ఇచ్చి హాస్పిటల్లో కొన్ని విషయాలు అందరికీ చేదోడు పోదోడుగా ఉన్నారు కాబట్టి ఆ నమ్మకంతో మేము గట్టిగా చెప్పగలుగుతున్నాం.
ఉమ్, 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 ఉమ్. అంటే చ- మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, సానుభూతి ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది.
మాగంటి గోపినాథ్ అంటే ఆయన వచ్చింది గతంలో టీడీపీ ప్రభుత్వం ద్వారా వచ్చాడు. ఇప్పుడు రమ్మని చెప్పండి, నేను గ్యారంటీ ఇస్తా, రమ్మని చెప్పండి, ఏ విధంగా వస్తాడు?
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఆయన సాను సానుభూతి చనిపోయారనే సానుభూతి.
టీడీకి సానుభూతి కూడా లేదండి. ఏమైనా వచ్చినా కూడా చేస్తాడని కూడా మాకు నమ్మకం లేదు. ఆవిడ ఏం చేస్తుంది?
ఉమ్, ఉమ్,
ఆయన అంటే ఇదివరకు ఏదో టీడీపీలో ఉన్నాడు కాబట్టి కొంతమంది కార్యకర్తల నమ్మకంతో నమ్మించి చేశాడు, మోసం చేశాడు కూడా.
ఉమ్, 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 ఉమ్.
టీడీపీ క్యాడర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు నవీన్ అన్నకేస్తారని టీడీపీ క్యాడర్ కూడా మేము గట్టి నమ్మకంతో మాకు ఉందని చెప్పి చెప్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.